హాయ్ ఫ్రెండ్స్, temple పేరు వచ్చేసి శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. ఈ ఆలయం వచ్చేసి guntur మంగళగిరికి మధ్యన numbur దగ్గర నాగార్జున యూనివర్సిటీ ఉంది ఫ్రెండ్స్. నాగార్జున యూనివర్సిటీ నియర్లో ఉంది. ఈ ఆలయం దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయం అనేది దేశంలో అరుదుగా ఉంటుంది, కొన్ని చోట్ల మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈ temple వచ్చేసి 2018 జూన్ 22న ప్రారంభించారు. చాలా అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఈ ఆలయం ముందు ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగా ఉంది. విగ్రహాలను బాగా చెక్కారు. 10 ఇట్లా 9 గుళ్ళు ఉండేవి, 7 కొండలు అన్నట్టు దశావతారాలుగా 9 10 అట్లా ఉన్నాయి. విగ్రహాలు కూడా చాలా బాగా ఉన్నాయి. ముందు ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది. కొత్తగా అయితే ఇంకా అట్లా దశావతారాలు 10 అవతారాలలో వెంకటేశ్వర స్వామిని మాత్రం ఇక్కడ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి కొలువై ఉన్నది మహాగణపతి, మహాలక్ష్మి, గరుడ ధ్వజ రాజగోపుర ఆలయాల్లో విమాన కలశాధిపతులుగా కూడా ప్రతిష్ఠించారు. చాలా బాగుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వచ్చేసి ఏకశిలతో చెక్కబడింది ఫ్రెండ్స్. ఒకే శిల, ఏకశిల మీన్స్ ఒకే శిలతో చెక్కబడింది. శ్రీవారి ఆలయంలో పాదాలతో శ్రీవారి ఆలయం మోకాలు పర్వతం వరకు మత్స్యావతారంతోనూ, నడుమును వరకు కూర్మ అవతారంలో స్వామివారిని దర్శించుకోవచ్చు. సగం వరకు ఒక అవతారంతో, పైన ఇంకొక అవతారంతో స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి పండగ నెల కదా ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామికి వచ్చేసి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. 101 దంపతులతో పూజలు చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా క్రౌడ్గా ఉంది, పూజలు చేస్తున్నారు. అసలు కెమెరా కానీ ఎలో లేదు, కాకపోతే కొంచెం పర్మిషన్ అడిగి తీసాము. అయితే స్వామిని మాత్రం దగ్గర నుంచి తీయడానికి లేదు. గోపురం చూసారు కదా, చుట్టూ విగ్రహాలను కూడా బాగా పెట్టారు. ధ్వజస్తంభం చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా డెకరేషన్ కూడా చాలా బాగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇది చాలా ఫేమస్ temple ఫ్రెండ్స్. చూడండి స్వామిని తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చీకట్లో మనం ఎలా చూస్తామో ఇక్కడ కూడా లైటింగ్స్ లో కాకుండా చీకట్లో చూడాలి.